ఎవరైనా నిరసన చేసేందుకు ఎవరైనా కనిపిస్తే కాల్ చేస్తామని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది పాకిస్తాన్ ప్రభుత్వం. కారణం ఏంటిదంటే పోయిన సంవత్సరం ఆగస్టులో ఇమ్రాన్ ఖాన్, మాజీ ప్రధానమంత్రి పాకిస్తాన్ ఇమ్రాన్ ఖాన్ను అరెస్ట్ చేసింది. పాకిస్తాన్ సైనికులను పెట్టి కాల్పులు జరిపిస్తే ఆ కాల్పులలో చాలామంది నిరసనకారులు ఎవరైతే ఉన్నారో చాలామంది గాయపడ్డారు. అలాగే సైనికులు కూడా 6 సైనికులు చనిపోయారు పాకిస్తాన్లో. మన దేశం మాత్రం, భారతదేశం మాత్రం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశం మాత్రం సేఫ్. కారణం ఇదే. puppala facts ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే పాకిస్తాన్కి మెదడు ఎక్కంటుంది అనేది మీకు క్లియర్గా తెలుసు. పాకిస్తాన్కి గల్లనే ఉంటుంది ఇక. అలా అంటే మీరు అందరూ మరి మోకాళ్ళల్లో అరికాళ్ళల్లో అనుకుంటారు, గల్లనే ఉంటుంది అని చెప్తాను నేను. మోకాళ్ళల్లో అరికాళ్ళల్లో అంటలేను. ఎల్లు ఉంటుంది అనేది మీరు కామెంట్ రాసుకోవచ్చా, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాసుకోవచ్చు మిత్రులారా. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మొత్తానికైతే పాకిస్తాన్లో పరిస్థితి ఏంటంటే ఇక దరిద్రం అయిపోయింది పాకిస్తాన్. ఎవరైనా నిరసన చేసేందుకు ఎవరైనా కనిపిస్తే కాల్ చేస్తామని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది పాకిస్తాన్ ప్రభుత్వం. కారణం ఏంటిదంటే పోయిన సంవత్సరం ఆగస్టులో ఇమ్రాన్ ఖాన్, మాజీ ప్రధానమంత్రి పాకిస్తాన్, క్రికెట్ ఆటగాడు పోటుగాడు ఇమ్రాన్ ఖాన్ను అరెస్ట్ చేసింది సో పాకిస్తాన్ ప్రభుత్వం. సో ఆయనకు మద్దతుగా ఇక పీటీఐ నేతలు, అంటే పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ అంటే ఆ నేతలు ఏంటంటే ఆందోళన చాలా సంవత్సరం నుంచి ఆందోళనలు చేస్తూ ఉన్నారు. సో మొన్న నవంబర్ 24 నాడు మొత్తం ఆ పాకిస్తాన్ దేశం మొత్తం నిరసనలకు పెద్ద ఎత్తున పిలుపునిచ్చిండ్రు. సో దానికి బదులుగా ఏంటంటే భద్రతా దళాలు అంటే మొత్తం సైనికులను పెట్టారు, పాకిస్తాన్ సైనికులను పెట్టి కాల్పులు జరిపిస్తే ఆ కాల్పులలో చాలామంది నిరసనకారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇమ్రాన్ ఖాన్కు సంబంధించిన మద్దతుదారులు నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది గాయపడ్డారు. అలాగే సైనికులు కూడా 6 సైనికులు చనిపోయారు పాకిస్తాన్లో. సో ఇప్పుడు కనిపిస్తే కాల్చివేత, అంటే ఎవరైనా నిరసన చేస్తే కాల్చివేస్తామని చెప్పేసి ఉత్తర్వులు. సో ఈ దెబ్బతో ఏంటంటే పాకిస్తాన్ గవర్నమెంట్ కూడా అవుట్ అవుతుంది ఇక. సో పాకిస్తాన్ బతుకు బిచ్చమడుకునే పరిస్థితికి వచ్చింది ఇలా. అంటే కారణం ఏంటిదంటే మెదడు ఇక్కడ ఉండక మోకాలు మోకాలు కాక అరికాలు అరికాలు కాక అల్లకు పోవడమే కారణం. అసలు కారణం ఇదే. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడా మంచి కోరుకోవాలి. వాళ్ళ పాకిస్తాన్ ఏంటంటే ఎప్పుడు చూసినా భారతదేశం ఎప్పుడు నాశనం అవుతుందని కోరుకున్నది, అందుకే పాకిస్తాన్ నాశనం అవుతుంది మిత్రులారా. సో ఈ సమయంలో పాకిస్తాన్కు సాయం చేసే దేశాలు ఏ ఒక్కటి లేవు చుట్టుపక్కల. మళ్ళీ భారతదేశం కనబడుతుంది. మరి భారతదేశం కనబడితే భారతదేశం అంత సింపుల్గా సాయం చేసే పరిస్థితులలో ఇప్పుడు భారతదేశం లేదు మిత్రులారా. మొత్తానికైతే పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఇప్పుడు భారత్తోని స్నేహపూర్వకంగా ఉందాం అనే ఆలోచనకు వచ్చింది. కానీ POK, Pak occupied Kashmir అంటారు కదా, సో అది దాని అంశం గురించి దాని ఇష్యూ తేలంది. పాకిస్తాన్కు సాయం చేసే పరిస్థితులలో భారతదేశం ఇప్పుడు లేదు. సో కాబట్టి ఏంటంటే పాకిస్తాన్ అవుట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో నెక్స్ట్ అవుట్ అయ్యే దేశం ఏంటంటే పాకిస్తానే. బంగ్లాదేశ్ ఆల్రెడీ అవుట్. వాళ్ళ దరిద్రమైన మెదడుకి ఏంటంటే బంగ్లాదేశ్ అవుట్ అయిపోయింది. ఎవరు కూడా పెట్టుబడులు పెట్టేందుకు బంగ్లాదేశ్కి వస్తలేరు. ఇప్పుడు పాకిస్తాన్లో కనిపిస్తే కాల్చివేత కాబట్టి పాకిస్తాన్లో కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఎవ్వరు కూడా పోతలేరు మిత్రులారా. సో మొత్తానికైతే మన పక్కకున్న మన పాకిస్తాన్ దేశం, ఇటు పక్కకున్న బంగ్లాదేశ్ అవుట్. మన దేశం మాత్రం, భారతదేశం మాత్రం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశం మాత్రం సేఫ్. కారణం ఇదే మిత్రులారా. మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.